ఈ రోజుల్లో పేదవారి నుండి కోటీశ్వరుల వరకు ప్రతి ఆడవాళ్ళు కూడా నైటీలు వేసుకోవడం అలవాటైపోయింది. దీనికి కారణం ఏంటంటే వేసుకోవడానికి సులువుగా ఉంటుంది, వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుందని. కానీ ఇవి వేసుకోవడం వల్ల మనకి ఎన్ని నష్టాలు జరుగుతాయి అనేది చాలా మందికి తెలియదు. నష్టాలతో పాటు అనారోగ్య సమస్యలు కూడా ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. అవేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే పెళ్ళైన మహిళలు ఎలా ఉండాలి, ఎలాంటి ఆచారాలు పాటించాలి అనేది కూడా తెలుసుకుందాం. ఈ రోజులలో ఆచారాలు అంటే అబ్బా ఇది చెయ్యాలా ఇప్పుడు అనే అంత బద్ధకంగా తయారైపోయారు మన ఆడవాళ్ళు అనేది. మన పాత రోజులలో చూసుకుంటే ఇప్పుడు ఉన్న ఫెసిలిటీస్ ఏవి పాత రోజులలో లేవు. అయినా కూడా వాళ్ళు అన్ని పనులు చేసుకుంటూ కూడా అంతే సాంప్రదాయంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకు అన్ని ఈజీ అయిపోయిన తర్వాత కూడా మనం కొన్ని పాటించాలంటే బద్ధకంగా మారుతున్నాం. దీనివల్లే మనకు అనారోగ్య సమస్యలు రావడం, అలాగే డబ్బు వచ్చినా కూడా నిలవకపోవడం, ఇలాంటి రకరకాల సమస్యలు మనకు ఎదురవుతూ ఉన్నాయి. మరి వీటి నుంచి ఎలా తప్పించుకోవాలి, నైటీలు వేసుకోవడం వల్ల ఎలాంటి నష్టం కలుగుతుంది, అలాగే అనారోగ్య సమస్యలు ఏమేమి వస్తాయి అనేది ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. మన పెద్దవాళ్ళు ఇల్లును చూసి ఇల్లాల్ని చూడాలి అన్నారు. మన సాంప్రదాయాల్ని బయట దేశం వాళ్ళు ఎంతో ఇష్టపడి చీర కట్టు కానీ బొట్టు కానీ ప్రతి ఒక్కటి మనల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటున్నారు. మన సాంప్రదాయాన్ని పట్టే మన భారతదేశం ఇప్పటికీ కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉంది. కానీ అది మనం మర్చిపోయి జీన్సులు, టీషర్ట్స్ అని చెప్పి, నైటీలు అని చెప్పి మన సాంప్రదాయాన్ని మనమే విడిచిపెడుతున్నాం. ఒకరిని చూసి ఇంకొకరు ఇలా నైటీలు వేసుకోవడం అలవాటైపోయింది. మీరు ఒకసారి చీర కట్టుకొని చూడండి, ఎంత అందంగా కనిపిస్తారో, అది స్పెషల్గా చెప్పనవసరం లేదు కదా. కానీ చీర కట్టుకోవడం బద్ధకం అయిపోయింది. మనం ఇలా నైటీలు వేసుకుని ఉండడం వల్ల లక్ష్మీదేవి అనేది మన ఇంట్లో స్థిర నివాసం ఉండదు. అలా ఉదయం నుంచి రాత్రి వరకు నైటీలు వేసుకొని తిరగడం వల్ల కూడా మనం దరిద్ర దేవతకి ఆహ్వానం పలికినట్టే అవుతుంది. మనం నైటీలు వేసుకుంటే భర్తలకు కూడా నచ్చదు, అలాగే లక్ష్మీదేవి కూడా ఆగ్రహం కలుగుతుంది. ఒక్కసారి ఊహించుకోండి, లక్ష్మీదేవి ఎంత అందంగా ఉంటుంది, చీర కట్టులో, బొట్టు, గాజులు. అలా అయితేనే మనం ఆమెని అమ్మవారు అని కొలుస్తున్నాం. అలాగే మన మనలాగే నైటీలు వేసుకొని చింపిరి జుట్టుతో ఉంటే మనం ఆమెని అమ్మవారు అని కొలుస్తామా? కాబట్టి మనం కూడా ఆమెలా ఉంటేనే ఆమె అనుగ్రహం మనపై కలుగుతుంది. ఏ ఇంట్లో స్త్రీ అయితే బొట్టు, గాజులు, పూలు, అలాగే చీర, మంగళసూత్రం ధరించి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అదృష్టాన్ని అలాగే సంపదను కూడా ప్రసాదిస్తుంది ఆ లక్ష్మీదేవి. మన ఆయుర్వేద గ్రంథాలలో కూడా ఉంది, నైటీలు వేసుకోవడం వల్ల అనారోగ్యం కలుగుతుంది అని. ఒక్కసారి నైటీలు వేసుకునే ప్రతి ఒక్క ఆడవారు గుర్తించుకోండి, మీ ఆరోగ్యం పరంగానో లేకుంటే ఇంట్లో డబ్బు పరంగానో మీకు ఎలాంటి సమస్యలు లేవా తెలుస్తుంది కదా, మీకు సమస్యలు ఉన్నాయా లేదా అనేది. అందుకే ఇప్పటి నుంచైనా మారి నైటీని పక్కన పెట్టి చీర కట్టుకోవడం, కనీసం డ్రెస్ వేసుకోవడం అన్నా అలవాటు చేసుకోండి. ఇంకో ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే చాలా మంది ఆడవాళ్ళు బద్ధకంతోనో లేకుంటే ఏంటో తెలియదు కానీ నైటీ వేసుకుని మరీ పూజ చేస్తున్నారు.
అసలు అసలు అది ఊహించుకుంటేనే ఇలా కూడా ఉన్నారా అనిపిస్తుంది. నైటీలు వేసుకొని పూజ చేయడం వల్ల మీకు ఎలాంటి ఫలితం రాదు. అంతకు పోగా మీకు ఇంకా దోషమే కలుగుతుంది. దానివల్ల ఇంకా మీకు దుష్ప్రభావాలు ఎక్కువ ఉంటాయి తప్పితే మంచి మాత్రం అస్సలు జరగదు. దేవతామూర్తులు మనకు ఎంత అందంగా కనిపిస్తున్నారో మనం కూడా అమ్మవారిలా చీర కట్టుకొని తయారయ్యి దీపారాధన చేస్తేనే ఆ దేవతల అనుగ్రహం కూడా మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. మీకంత నైటీలు వేసుకునే అలవాటు ఉంటే రాత్రి వేసుకొని ఉదయం మళ్ళీ స్నానం చేసి తీసేయండి తప్పితే మళ్ళీ స్నానం చేసి అదే నైటీ వేసుకోకండి. చాలా మంది వంట చేసే హడావిడిలో ఉదయం లేవగానే ఫస్ట్ మనం వంట దగ్గరికి వెళ్ళిపోతుంటాం. ఎప్పుడు కూడా అలా చేయకూడదు. అన్నం పరబ్రహ్మ స్వరూపంగా మన పెద్దలు భావిస్తారు, మన పురాణాల్లో కూడా అలాగే ఉంది. కాబట్టి మనం పూజలు ఎంత నియమ నిష్ఠలతో ఎంత శుభ్రంగా ఉండి చేస్తామో మనం వంట కూడా అలాగే చేయాలి. అలా వండిన వంట మనం తింటేనే ఆరోగ్యంగా ఉంటాం. ఉదయం లేవగానే పాచిమొహంతో స్నానం చేయకుండా ఎలా అయితే మనం వండుతామో మనం అది తిన్నా కూడా మనకి అలాంటి ప్రయోజనాలే కలుగుతాయి మన శరీరం పైన. రామాయణ మహాభారతాల్లో కూడా చీర గురించి ఎంతో గొప్పగా వివరించారు. అంతేకాదు, పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా పాపిట్లో అలాగే నుదుటిన కుంకుమను తప్పకుండా ధరించాలి. దీన్ని భర్త క్షేమంగా భావిస్తారు. అంతేకాదు, మీకు దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మనం ఎక్కడైతే కుంకుమ ధరిస్తామో అక్కడ బ్రహ్మ నివాసంగా ఉంటాడు. కాబట్టి సూర్యకిరణాలు మనం కుంకుమ పెట్టుకునే ప్లేస్ లో పడి మనకి అక్కడ ఉన్న నాడులు అనేవి ఉత్తేజపరుస్తాయి. దానివల్ల మనకి అనారోగ్యం కలగకుండా ఉంటుంది. మన భారతదేశంలో మహిళలకు కాలి మెట్టెలు కానీ మంగళసూత్రాన్ని కానీ ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఎందుకంటే అది భర్త ఆయుష్ అని భావిస్తారు. అంతేకాదు, మీ ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎన్నో ఉన్నాయి. మనం కాళ్ళకి వెండి మట్టలు ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అంతేకాదు, పెళ్ళైన స్త్రీ అయినా కూడా, పెళ్లి కాని మహిళ అయినా కూడా, ఎవరైనా కూడా గాజులు తప్పకుండా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో తిరుగుతుందా అని అనిపిస్తుంది. గాజులు కానీ కాళ్ళకి గొలుసులు కానీ ఉండడం వల్ల ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో ఉందా అనే భావన మనకు కలుగుతుంది. అందుకే ఆడపిల్ల పుట్టగానే మనం పిల్లలకి గాజులు వేసుకోవడం అలవాటు చేయాలి. పెళ్ళైన మహిళలు మాత్రం తప్పకుండా గాజులు వేసుకోవాలి. చేతి నిండా మేము వేసుకోలేమనుకుంటే కనీసం అటు రెండు ఇటు రెండు గాజులైనా తప్పకుండా వేసుకోవాలి. ఈ రోజుల్లో ఆడపిల్లలు పుడితే ఫ్యాషన్ పేరుతో అన్ని రకరకాల బట్టలు వేయడం అని, గాజులు బొట్టు లేకుండా ఉండడం మనం గమనిస్తున్నాం. ఇలా చేయడం వల్ల మనకు ఇప్పుడు ఏం తెలియకపోవచ్చు, ముందు ముందు మాత్రం దానివల్ల తీవ్ర ప్రభావాలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. మన సనాతన ధర్మంలో మంగళసూత్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ రోజులలో మహిళలు అదేదో పెద్ద గొప్పగా మంగళసూత్రాలు బయటికి కనిపించేలా తిరుగుతున్నారు. అది ఒక మన భర్తకి తప్పితే బయట ఇతరులకు ఎవరికి కూడా కనిపించకూడదు. అంతేకాదు, మంగళసూత్రాలు మనం మెడలో వేసుకోవడం వల్ల మనకి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. చాలా మంది ఈ రోజులలో మంగళసూత్రాలు కూడా తీసేస్తున్నారు. మన పాతకాలంలో ఎవరిని చూసినా కూడా అందరూ తప్పకుండా చీర కట్టుకునే ఉండేవారు. కానీ ఇప్పుడు ఎవరింటికి వెళ్దామన్నా కూడా వాళ్ళు నైటీలతోనే దర్శనమిస్తున్నారు. దానివల్ల వచ్చే వాళ్ళకు కూడా ఏమేంటి ఇలా ఉంది అనే ఫీలింగ్ కలుగుతుంది. అసలు మీరు ఒకసారి గమనించండి, పేరులోనే ఉంది కదండి నైటీ అని చెప్పి. మరి నైటే వేసుకోకుండా ఉదయం నుంచి రాత్రి వరకు వేసుకొని తిరగడానికి కారణం ఏంటి అంటే ఏమైనా అంటే మాకు వీలుగా ఉంటుంది అనుకుంటున్నారు తప్పితే ఇంట్లో ఇలాంటి ప్రభావాలు ఒక నైటీ వల్ల కలుగుతాయని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఇప్పటికైనా మారి మన ధర్మం ప్రకారం మనం చీర కట్టుకొని అందంగా ఉందాం. చీర కట్టునే ఉంది కదండి అసలైన అందం. ఆ నైటీలలో ఏముంది చెప్పండి? అసలు నైటీ అనేది మన సంప్రదాయమే కాదు, అది విదేశీయులది. అది అసలు ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు. కానీ మన భారతీయులకు మాత్రం ఇది చాలా బాగా అబ్బింది. ఏమైనా అంటే నైటీలు వేసుకోవడం అలవాటైపోయింది. చాలా మంది అంటారు కదా, మా భర్తలు పెళ్ళైనప్పుడు నాతో బాగా ఉండేవారు, ఇప్పుడు ఉండట్లేదు అంటే దానికి కారణం కూడా నైటీనే. మీరు ఉదయం నుంచి రాత్రి వరకు అవే నైటీలు వేసుకొని తిరగడం వల్ల మీ భర్తకి మిమ్మల్ని చూసినా కూడా కోపమే వస్తుంది తప్పితే ప్రేమ రాదు కదండి. ఒక్కసారి మీరు చీర కట్టుకొని అందంగా రెడీ అయ్యి మీ భర్త దగ్గరికి వెళ్ళండి, అతను ఎందుకు కోపంగా ఉంటాడు? ఇంకా అతనికి ఉన్న ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మీతో చెప్పుకుంటారు, అతను కూడా మీతో ప్రేమగా ఉంటాడు. చూసారు కదండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని మీతో షేర్ చేశాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.